హాయ్ అండి, అందరికీ నమస్కారం. cinema page ఛానల్కు స్వాగతం. బింబిసారా సినిమాతో సూపర్ డూపర్ హిట్ అందుకున్న వశిష్ఠ అంటే డైరెక్టర్ వశిష్ఠ, అదొక ఫ్యాంటసీ మూవీ ద్వారా అద్భుతమైన విజయం సాధించుకున్నాడు అనమాట. సో ఆ తర్వాత అదే తరహాలో అలాంటి ఫ్యాంటసీ మూవీ అలాంటి జానర్లోనే చిరంజీవి గారితో విశ్వంభర అనే సినిమా ఇప్పుడు రన్నింగ్లో ఉందన్నమాట. ఆల్మోస్ట్ షూటింగ్ అంతా కంప్లీట్ అయిపోయింది. షూటింగ్ కంప్లీట్ అయితే జస్ట్ ఒక పాట మాత్రమే పెండింగ్ ఉందన్నమాట. ఈ సినిమాకి మ్యూజిక్ డైరెక్టర్ అయితే కీరవాణి గారు. అంటే ఈ సినిమాని యువి క్రియేషన్ వాళ్ళు ఈ సినిమాని నిర్మిస్తున్నారు. ఇది ఒక భారీ బడ్జెట్ సినిమా కూడా. ఈ భారీ బడ్జెట్తో విశ్వంభర the fantasy మూవీని రూపొందిస్తున్నారు అనమాట. సో అయితే ఈ సినిమాలో అన్ని అంటే ఆల్మోస్ట్ ఆ షూటింగ్ అంతా అయిపోయింది, ఒకే ఒక పాట మాత్రం పెండింగ్ ఉందన్నమాట. ఈ పాట కోసమని అంటే కీరవాణి మొత్తాన్ని మ్యూజిక్ డైరెక్టర్ అయితే కీరవాణి గారు, కాకపోతే ఈ ఒక్క పాట కోసం అంటే ఈ సినిమాలో ఇది ఒక స్పెషల్ సాంగ్ అనమాట. ఈ స్పెషల్ సాంగ్ కోసమని కీరవాణిని కాకుండా మన మ్యూజిక్ డైరెక్టర్ ఇంకో అతను భీమ్స్ అనమాట. భీమ్స్ అంటే ఆయన మ్యూజిక్ ఈ మధ్య కాలంలో చాలా సినిమాల్లో ఇంకా సంక్రాంతికి వస్తున్నాము, ధమాకా ఇట్లా చాలా సినిమాలలో భీమ్స్ మ్యూజిక్ అంటే ఇప్పుడు చాలా ట్రెండింగ్లో నడుస్తుంది అనమాట. అందుకని విశ్వంభర సినిమాలో కూడా చిరంజీవి గారికి అంటే ఇది ఒక స్పెషల్ సాంగ్ అనమాట, ఒక ఐటమ్ సాంగ్ లాంటిది, ఒక అంటే స్పెషల్ సాంగ్. ఈ సాంగ్ కోసమని భీమ్స్ని అయితే తీసుకున్నారు. సో ఆయన అంటే ఆయన మ్యూజిక్ అయితే కొంచెం మంచి బీట్స్ భారీగా ఉంటుందని ఆయన అయితే తీసుకున్నారు. సో అతన్ని అంటే ఆ పెండింగ్ ఉన్న ఆ ఒక సాంగ్ మాత్రం భీమ్స్తో చేయిస్తున్నారు. ఆ పాట మినహా సినిమా కంప్లీట్గా అయితే షూట్ కంప్లీట్ అయిపోయింది అనమాట. సో ఇంకా ఈ సినిమాలో హీరోయిన్గా త్రిష అయితే చేస్తున్నారు. ఆ తర్వాత ఈ స్పెషల్ సాంగ్ ఈ స్పెషల్ సాంగ్ ఏదైతే ఉందో ఆ సాంగ్కు మౌని రాయ్ అనే ఆమె యాక్ట్రెస్ అనమాట. ఆమెకు ఒక బాలీవుడ్ హీరోయిన్. సో ఆ మౌని రాయ్ అనే ఆమె ఈ స్పెషల్ సాంగ్ అయితే చేస్తుందన్నమాట. సో ఈ స్పెషల్ సాంగ్ కోసం చాలా మందిని ఇంకా కర్ణాటక నుంచి అంటే కన్నడ ఇండస్ట్రీ నుంచి కూడా కొంతమందిని, ఇంకా తమిళ నుంచి కూడా కొంతమందిని అయితే సెలెక్ట్ చేశారు. కానీ ఫైనల్గా మౌని రాయ్ అయితే ఫిక్స్ అయ్యారనమాట. సో ఇంకా ఈ స్పెషల్ సాంగ్లో మౌని రాయ్ చిరంజీవి గారితో స్టెప్లే పోతుందన్నమాట. సో కంప్లీట్ ఈ పాట మినహా మొత్తం సినిమా మొత్తం కంప్లీట్ అయిపోయింది. ఇంకా త్వరలోనే ఈ సినిమా అయితే త్వరలోనే ఇంకా డేట్ అయితే అనౌన్స్ చేయలేదు. కాకపోతే ఇంకా ప్రమోషన్స్ ఇంకా అవన్నీ అయిపోయి త్వరలోనే ఇంకా రిలీజ్ అయ్యే అవకాశం అయితే ఉందన్నమాట. సో నెక్స్ట్ విషయానికి వస్తే నెక్స్ట్ న్యూస్ అయితే కీర్తి సురేష్. కీర్తి సురేష్ యాక్చువల్గా ఆమె కెరియరు మలయాళం అనమాట. మలయాళం నుంచి ఆమె కెరీర్ స్టార్ట్ చేసింది. అంటే మలయాళం నుంచి స్టార్ట్ చేసి దాదాపు సౌత్ ఇండియాలో ఇప్పుడు ఒక మంచి స్టార్ హీరోయిన్గా ఆమె మంచి గుర్తింపు వచ్చిందనమాట. సో ఆమె ఇప్పుడు ప్రస్తుతానికి మన తెలుగులో అయితే ఒక మూవీ చేస్తుంది అనమాట. ఆ మూవీ అది uppu kappurambu. Uppu kappurambu అనే మూవీ మన తెలుగులో చేస్తుంది. సో దీంట్లో లీడ్ రోల్గా సుహాస్ అయితే లీడ్ రోల్గా చేస్తున్నారు.
సో ఇందులో సుహాస్ క్యారెక్టర్ అయితే కొంచెం చాలా అది ఆ పేరు ఏంటంటేనే ఒక రకమైన ఎమోషన్లో కనెక్ట్ అయిపోతాం అనమాట. అదే కాటి కాపిరి అనమాట. సుహాస్ అనే అంటే ఆ హీరోనేలే కాటి కాపురిగా అంటే, కాటి కాపురి అంటే చాలా మందికి తెలుసు. అంటే శ్మశానాల్లో ఉంటారు. అంటే శ్మశానాల్లోనే ఆయన అక్కడంటే అక్కడే ఒక చిన్న గుడి చేసుకొని అక్కడే ఉండి శవాలని వచ్చి ఇంకా చచ్చిపోయే వారిని అక్కడ తీసుకొచ్చి అక్కడ దహన సంస్కారాలు, ఆ శవాన్ని కాల్చడము, దానిపైన ఆ జీవనం కొనసాగించేవారు వాళ్ళని ఆ శ్మశాన వాటికి కాపలాగా అక్కడే ఉంటారనమాట. అలాంటి క్యారెక్టర్లో సుహాస్ చేస్తున్నారనమాట. సో నిజంగా చెప్పాలంటే సుహాస్కి ఆ క్యారెక్టరు ఖచ్చితంగా సరిపోతుందని చెప్పొచ్చు. ఎందుకంటే ఆయన అపియరెన్స్కు ఆ క్యారెక్టర్ అయితే అద్భుతంగా కరెక్ట్గా నప్పుతుంది. అందుకని డైరెక్టర్ గారు కూడా అతన్ని ఆ క్యారెక్టర్లో ఊహించుకున్నారు. అదే కాకుండా సుహాస్ కూడా అలాంటి క్యారెక్టర్ను ఒక ఛాలెంజింగ్గా తీసుకొని, అంటే అది అంత ఈజీ అయిన క్యారెక్టర్ కాదు. మన సీనియర్ ఎన్టీఆర్ గారు కూడా సత్యహరిశ్చంద్ర అనే సినిమాలో ఇలాంటి కాటి కాపరి క్యారెక్టర్ చేశారనమాట. అదొక అద్భుతమైన సినిమాగా అది మిగిలిపోయింది. సో ఆ తర్వాత మన సుహాస్ గారు కూడా ఇదే తరహాలో కాటి కాపరిగా చేయడం అనేది అసలు చాలా హార్ట్ టచింగ్గా ఉంటుంది అనమాట. సో క్యారెక్టర్ అంటే క్యారెక్టర్, యాక్టింగ్ అంటే యాక్టింగ్ చేయాల్సి ఉంది. అంటే సుహాస్ అయితే మంచి క్యారెక్టర్ని ఎంచుకున్నాడు అనుకోవచ్చు. ఇక అంతేకాకుండా ఈ సినిమా అంటే షూటింగ్ కూడా కంప్లీట్ అయిపోయింది. ప్రమోషన్ కూడా స్టార్ట్ చేశారనమాట. సో స్టార్ట్ చేస్తే ఈ మొన్న ఒకసారి ఒక ప్రెస్ మీట్లో కీర్తి సురేష్ ఒక కొన్ని వ్యాఖ్యలు అయితే చేశారు. అది రెమ్యునరేషన్ గురించి. రెమ్యునరేషన్ గురించి అంటే ఇప్పుడు సినిమాలో హీరోకి ఎంత రెమ్యునరేషన్ ఉంటుందో హీరోయిన్ కూడా సమానంగా ఈక్వల్గా ఉండాలని. అంటే ఆమె ఇంటెన్షన్ ఏంటంటే ఇప్పుడు ప్రేక్షకులు అయితే సినిమాని అంటే హీరోని చూడడానికే ప్రేక్షకులు వచ్చేటప్పుడు అలాంటి సందర్భంలో హీరోయిన్ కూడా చూడడానికి ప్రేక్షకులు గాను వస్తే అప్పుడు హీరోకి హీరోయిన్కి ఇద్దరికి ఆ పేమెంట్ ఆ రెమ్యునరేషన్ అనేది ఈక్వల్గా ఉండాలి అనే దీంతో మాట్లాడింది అనమాట. అది నిజమే కదా. కాకపోతే ఇద్దరు పనిచేస్తున్న ఇద్దరికి ఫ్యాన్స్ ఉంటారు. అలాంటప్పుడు ఇద్దరిని చూడడానికి ప్రేక్షకులు కరెక్ట్ ఈక్వల్గా వచ్చినప్పుడు రెమ్యునరేషన్ కూడా ఈక్వల్గా ఇవ్వడంలో తప్పేం లేదన్నమాట. సో కాబట్టి దీంట్లో ఆమె ఒక గ్రామాధికారిగా చేస్తుందన్నమాట కీర్తి సురేష్. సుహాస్ అయితే కాటికాపురిగా అయితే ఈమె గ్రామాధికారిగా చేస్తుందన్నమాట. సో ఈ సినిమా నెక్స్ట్ జూలై 4న రిలీజ్ అవుతుంది. ఇక నెక్స్ట్ మూవీ విషయానికి వస్తే మన ram charan peddi movie. Peddi movie ఇది ఒక పవర్ ప్యాక్ మూవీ అనమాట. దీంట్లో ఎమోషన్ ఉంటుంది, యాక్షన్స్ ఉంటుంది, ఒక డ్రామా ఉంటుంది, దాంతోపాటు క్రికెట్ అనమాట, స్పోర్ట్స్ కూడా కలిగలిపి ఉంటుంది అనమాట. అంతేకాకుండా ఇది ఒక విలేజ్ బ్యాక్డ్రాప్, అంటే ఒక పల్లెటూరి నేపథ్యంలో జరిగే ఒక కథ అనమాట. సో ఇది అన్ని ఎలివేషన్స్ అనమాట. అంటే మొత్తం అన్ని కలగలిపి ఒక అద్భుతమైన సినిమాగా నిర్మించబోతుందన్నమాట ఈ సినిమాని. ప్రస్తుతానికైతే షెడ్యూల్ అయితే జరుగుతుంది. నెక్స్ట్ షెడ్యూల్ జూలై 4 నుంచి నెక్స్ట్ షెడ్యూల్ అయితే ప్లాన్ చేశారు. ప్రీవియస్ షెడ్యూల్ అయితే ఒక యాక్షన్ సీను, ఒక భారీ యాక్షన్ సీను అది నైట్లో జరిగిందనమాట. ఆ యాక్షన్ సీన్ అయిపోయింది. ఇది నెక్స్ట్ జూలై 4 నుంచి నెక్స్ట్ షెడ్యూల్ అయితే ఢిల్లీలో ప్లాన్ చేస్తున్నారు అనమాట. సో ఈ సినిమాకి డైరెక్టర్ బుచ్చిబాబు గారు. బుచ్చిబాబు గారు అంటే మనకు తెలిసిందే, సుకుమార్ శిష్యుడు అనమాట. సుకుమార్ శిష్యుడు, ఇంకా ఆయన దగ్గర అసిస్టెంట్ డైరెక్టర్గా పనిచేసి పని బాగా నేర్చుకున్నాడు. అప్పటి నుంచే ఆయన టేకింగ్ అన్ని అంటే ఫస్ట్ సినిమా ఉప్పెనతోనే ఆయన ఒక బ్లాక్ బస్టర్ హిట్ కొట్టారు. బ్లాక్ బస్టర్ హిట్ కొట్టి ఫస్ట్ సినిమాకు 100 కోట్లు రేంజ్ను దాటిచ్చారనమాట. సో అలాంటి డైరెక్టర్ ఇప్పుడు నెక్స్ట్ సినిమాతోనే ఒక పెద్ద స్టార్ రామ్ చరణ్తో ఒక పాన్ ఇండియా మూవీ భారీ బడ్జెట్తో ఈ సినిమాని అయితే నిర్మిస్తున్నారు. ఈ సినిమా నెక్స్ట్ షెడ్యూల్ ఢిల్లీలో అయితే ఈ నెక్స్ట్ సీన్ వచ్చి హీరోయిన్ janhvi kapoor, hero ram charan, వీళ్ళిద్దరి మధ్య కొన్ని సీన్లు అనమాట. కొన్ని ఇంపార్టెంట్ సీన్లు ఢిల్లీ పరిసర ప్రాంతాలు అక్కడే ఆ లొకేషన్లో జరుగుతాయి అనమాట. అదే కాకుండా కొన్ని రొమాంటిక్ సీన్స్ కూడా ప్లాన్ చేస్తున్నారు. దాంతోపాటు కొన్ని పాటలు, ఇంకా 2 పాటలు అక్కడే ఆ ఢిల్లీ పరిసర ప్రాంతాల్లోని 2 పాటలు కూడా అక్కడే చిత్రీకరించాలని మేకర్స్ అయితే భావిస్తున్నారు. సో ఈ సినిమా ఇంకా అంటే మనకు ఒక చిన్న ట్రైలర్ లాంటిది ఒక షార్ట్ అనేది మనకు రిలీజ్ చేశారు. అది అంటే క్రికెట్లో ram charan ఆడే ఒక షాట్ అనమాట. యాక్చువల్గా ఇంతవరకు ఇలాంటి షాట్ అయితే క్రికెట్ చరిత్రలో అంటే ఎవరు ఆడలేరు, ఆడలేదు కూడా, మనం చూడలేదు అంటే ఈ విధంగా షాట్ కొట్టడం. కానీ ఇది బాగా ఇన్నోవేషన్గా ఆలోచించి డైరెక్టర్ ఆ షాట్ను ram charan చేత అట్లా కొట్టించి అట్లా ఆడించడం అనేది అది చూడ్డానికి అయితే చాలా మాస్గా అసలు ఒక అంత అద్భుతమైన ఫీలింగ్. అంటే క్రికెట్ లవర్స్కి అయితే ఆ షాట్ చూసేటప్పుడు అయితే ఆ షాట్ కొట్టడానికి చాలాసార్లు చాలా మంది ప్రయత్నాలు అయితే చేసే ఉంటారు. ఎప్పుడైనా క్రికెట్ ఆడేటప్పుడు గ్రౌండ్లో కావచ్చు, ఇంకెప్పుడైనా అక్కడైనా అలాంటి షాట్ కొట్టాలని అంటే ఆ షాట్ అయితే చూడ్డానికి అంత బాగుంది. ప్లస్ ఆ షాట్ చూసిన తర్వాత ఈ సినిమాల పైన అయితే భారీ అంచనాలు పెరిగిపోయాయి అనమాట. సో ఆ ఒక షాట్ వల్లనే ఇంకా బ్లాక్ బస్టర్ రెస్పాన్స్ వచ్చింది. ఇంకా ఆడియన్స్ అయితే ఈ సినిమా ఎప్పుడు రిలీజ్ అవుతుందా, దీని మీద ఇంకా ఎలాంటి ఉంటుంది, లోపల ఎలాంటి సీన్స్, ఎలాంటి కథ నేపథ్యంతో జరుగుతుంది అనేది ఆడియన్స్ కూడా ఒక ఈగర్నెస్ ఉంటుంది అనమాట. సో నెక్స్ట్ షెడ్యూల్కి అయితే ఢిల్లీలో కొన్ని హీరోతో హీరోయిన్లు వీళ్ళిద్దరి మధ్య కొన్ని రొమాంటిక్ సీన్స్ అనమాట. రొమాంటిక్ సీన్స్తో పాటు కొన్ని ఇంపార్టెంట్ సీన్లు కూడా అక్కడ ఢిల్లీలో చిత్రీకరిస్తున్నారు. అంతేకాకుండా కొన్ని సాంగ్లు అనమాట. కొన్ని అంటే ఒక 1-2 సాంగులు అక్కడే కూడా, అక్కడే ఢిల్లీ పరిసర ప్రాంతాల్లోనే 2 సాంగ్స్లు కూడా అక్కడే మేకింగ్ చేస్తున్నారు అనమాట. సో కాకపోతే ఈ సినిమాకు మ్యూజిక్ డైరెక్టర్గా మన తెలిసిందే AR Rahman, Oscar winner AR Rahman అయితే ఈ సినిమాకు మ్యూజిక్ డైరెక్టర్గా పనిచేస్తున్నాడు. కాకపోతే ఈ సినిమా ఇంకా దాదాపు 40 రోజుల షూట్ పెండింగ్ ఉంది. జస్ట్ 40 రోజుల షూట్ మాత్రమే. సో ఈ 40 రోజుల షూట్ గాన కంప్లీట్ అయిపోతే ఆల్మోస్ట్ సినిమా మొత్తం కంప్లీట్ అయిపోయినట్టే.
సో కాబట్టి ఇంక దానిపైనే కసరత్తు చేస్తున్నారు అనమాట. సో ఇంకా ఈ సినిమాని దాదాపు ఆగస్టులో ఈ సినిమా మొత్తం సినిమా షెడ్యూల్ అంటే సినిమా షూటింగ్ కంప్లీట్ ఆగస్టులో ఫినిష్ చేసేయాలని మేకర్స్ చాలా స్ట్రాంగ్గా కూర్చున్నారనమాట. ఎందుకంటే ఆ తర్వాత జరిగే ఇంకా చాలా పోస్ట్ ప్రొడక్షన్ అలాంటివి పనులు చాలా వర్క్స్ ఇంకా ప్రమోషన్స్ అలాంటివి చాలా ఉంటాయన్నమాట. అందుకని ఇంకా అది మైండ్లో పెట్టేసుకుని ఆగస్టులో షూటింగ్ కంప్లీట్ చేసి ఇంకా పోస్ట్ ప్రొడక్షన్ పనులు స్టార్ట్ చేసి ఆ తర్వాత ప్రమోషన్ పనులు కూడా స్టార్ట్ చేయబోతున్నారు. సో ఇది పాన్ ఇండియా మూవీ కాబట్టి, అంటే ఇంతకుముందు ప్రీవియస్ మూవీ అంటే గేమ్ చేంజర్ చేశారు. ఆ గేమ్ చేంజర్ అది కూడా చాలా భారీ బడ్జెట్, భారీ డైరెక్టర్, పెద్ద డైరెక్టరు. సో దాదాపు 300 కోట్లతో చేసిన గేమ్ చేంజర్ చాలా నిరాశపరిచింది అనమాట. సో ఇప్పుడు ప్రేక్షకులు, ఫ్యాన్స్, అభిమానులు అయితే ఈ సినిమా పైన గొప్పగా హోప్స్ పెట్టుకున్నారు. ఎందుకంటే ఖచ్చితంగా ఈ సినిమా ఎటువంటి పరిస్థితులు మిస్ కాకూడదు, ఇది ఇండస్ట్రీ హిట్గా నిలిచిపోవాలి. ఎందుకంటే ఈ విలేజ్ నేపథ్యం అంటే బుచ్చిబాబుది కూడా ఆల్మోస్ట్ ఫస్ట్ సినిమా, ఆ ఫస్ట్ సినిమా కూడా అతనిది ఆ నేపథ్యం అదే అనమాట. ఉప్పెనలో కూడా అదే నేపథ్యం, విలేజ్ బ్యాక్డ్రాప్లో జరిగే కొన్ని సన్నివేశాలు చూడడానికి చాలా బాగుంటుంది. సో దాన్ని బేస్ చేసుకొని ఈ సినిమా కూడా విలేజ్ బ్యాక్డ్రాప్తోనే అద్భుతంగా తీర్చిదిద్దుతున్నారనమాట. సో ఈ సినిమా రిలీజ్ డేట్ అయితే తెలియదు, కానీ ఇంకా ఎప్పుడు రిలీజ్ అయినప్పటికీ ఈ సినిమా ఒక అద్భుతమైన సక్సెస్ అవుతుందని, ఎందుకంటే ఆయన ram charan ఆ మాస్ లుక్ చూస్తున్నట్టే ఇంకా మెగాస్టార్లో ఇంకా చాలా అద్భుతంగా ఉంటుంది అని భావిస్తున్నారు. సో చూడాలి ఈ సినిమా ఎప్పుడు రిలీజ్ అవుతుంది, రిలీజ్ అయిన తర్వాత ఎలాంటి సక్సెస్ కోరుకుంటుందో కొడతాదో మనం అంతా చూడాలి. సో ఇవాళ విశేషాలు ఇంతే. సో మాకు మీ వీడియోలు గాన మీకు మా వీడియోలు మాకు నచ్చినట్టయితే జస్ట్ ఒక సబ్స్క్రైబ్ చేయండి, అలాగే ఒక లైక్ చేసి అంటే షేర్ చేసుకోండి. నమస్తే.